ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ అని మూవీ చాలా బాగుంది. ఛత్రపతి శివాజీ అంటే ఒక రియల్ హీరో. సినిమా అయితే బ్లాక్ బస్టర్ ఉంది. హిందీ డబ్బింగ్ బాగుంది, తెలుగు మామూలు
అంటే తెలుగు డల్గా
డల్ గా ఉంది. హిందీ బ్లాక్ బస్టర్ అయినా తెలుగు కూడా హైలైట్.
సూపర్గా ఉందన్న. యాక్చువల్గా ఏంటంటే మన చరిత్రని మనం చదువుకుంటాం కదా, చదువుకునే పుస్తకాల్లో ఎవరెవరి గురించి రాస్తారు కానీ ఇట్లాంటి వాళ్ళ గురించి రాయరు. అట్లాంటి వాళ్ళని తొక్కేశారు. ఔరంగజేబుని చాలా మంది మంచి అంటారు కదా, ఈ సినిమా చూసిన వాడు ఎవరు నాకు చెప్పమని ఎవరికి తెలియదు ఔరంగజేబు ఏం చేశాడో తెలియదు, అసలు ఏం చేశాడో తెలియదు. తెలియకుండా ఇప్పటికీ ఔరంగజేబుని గొప్పగా చూస్తారు చాలా మంది.
బాగుంటున్నారా లేకపోతే తెలుగు డబ్బింగ్ బాగుంది?
తెలుగు బాగుంది, నేను రెండు చూశాను. తెలుగు నాకు తెలుగు నచ్చింది. ఎందుకంటే నేను తెలుగు అంటే మనం తెలుగు కాబట్టి నాకు తెలుగు నచ్చింది అంతే.
శివాజీ చరిత్ర కొంచెం పెడితే బాగుండేది. కాకుంటే ఏంటంటే ఔరంగజేబు పాత్ర చాలా వైలెన్స్ గా ఉంది. మొత్తానికైతే అప్పటి చరిత్ర దండయాత్రను కళ్ళ కట్టినట్టుగా చూపెట్టారు. ఇంకా ఇట్లాంటి పిక్చర్స్ రావాలి, పిక్చర్స్ రావాలి. ఆర్టిస్ట్ కూడా బాగానే చేస్తారు, బాగుంది పిక్చర్. ఓవరాల్ గా పిక్చర్ బాగానే ఉంది, కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉంది.
చూసారా? హిందీ బాగుంది, తెలుగు బాగుంది.
పిక్చర్ హిందీలోనే బాగుంది, అయితే తెలుగు వేర్షన్కి వచ్చాడు కొంచెం డబ్బింగ్ ప్రాబ్లం ఉంది. ఓవరాల్ గా పిక్చర్ బాగానే ఉంది, మంచి ఇన్స్పిరేషన్ గా వచ్చేటువంటి పిక్చర్. కాకుంటే ఏంటంటే ఈ పిక్చర్లు ఇలాంటివి చిత్రీకరించాలంటే కొంచెం సున్నితమైన అంశాలు కదా, వాటిని పరిశీలించి మనం కొద్దిగా జాగ్రత్త హ్యాండిల్ చేయాలి. అదొకటే మతపరమైనటువంటి దానికి వచ్చే అవకాశం లేకుండా చేయాలి, కానీ తప్పదు. ఏంటంటే అప్పటి చరిత్ర దాని ప్రకారం చూస్తే వాళ్ళు చేసింది కరెక్టే, చిత్రీకరణ కరెక్టే. కాకుండా ఏంటంటే ఇప్పుడు సెక్యులర్ స్టేట్ ఏర్పడింది ఒకటి, కొందరు మనోభావాలు దెబ్బతింటాయి కదా, ఒకటే కదా. మిగతా అంతా పిక్చర్ బాగానే ఉంది, ఆ యాక్షన్ బాగుంది, ఆర్టిస్ట్ ఎవరు అక్షయ్ ఖన్నా యాక్షన్ బాగుంది. ఓవరాల్ పిక్చర్ బాగానే ఉంది, హిందీలో బాగుంది, చాలా బాగుంది. ఓకే.